నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ కేంద్రంలో గిరిజనుల ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఆర్డీఓ పావని అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గిరిజనులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. తమకు కావలసిన వసతులు, తీరని అవసరాలు, ఇంకా పరిష్కారం కాని సమస్యలకు సంబంధించి పలువురు గిరిజనులు ఆర్డీఓకు అర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా అర్జీలు అందించిన వారు మాట్లాడుతూ ఇలాంటి ప్రత్యేక కార్యక్రమం మాకు చాలా ఉపయోగకరంగా ఉందన్నారు. మా సమస్యలు నేరుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లే అవకాశం దొరికిందని తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి తమ అవసరాలను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. సమస్యల పరిష్కారానికి ఈ ప్రత్యేక గ్రీవెన్స్ మీటింగ్ ఉపయోగపడుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
రెండు పంచాయతీ బోర్డులు వేసినారు మేడం. కానీ అవి కొంచెం వీక్గా ఉన్నాయి. దాతలు ఎవరైనా వచ్చి మాకు ట్యాప్ మాది నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమల్లపాడు గ్రామంలోని ఎస్టీ కాలనీలో యానాది కులానికి చెందిన వారము. మాకు ముఖ్యంగా కాలనీలు, పక్కా స్థలాలు, రేషన్ కార్డులు లేవు. దీనికోసంగా దీనికోసంగా మేము ఆత్మకూరు డివిజనల్ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి ఇక్కడికి వచ్చాము, అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మాకు పై అధికారులు ఇక్కడికి వస్తున్నారని చెప్పి నిన్న మాకు సమాచారం అందించారు. దాని కొరకు మా సమస్యను పరిష్కరించేందుకు ఇక్కడికి వచ్చాము. ఆ, ముఖ్యంగా మాకు ఆఫీసర్ల వారు ఆ, పక్కా ఇల్లు ఇప్పించి స్థల.